Hi hello friends, welcome back. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, నిన్న రాత్రి జరిగిన బిగ్ బాస్ ఎపిసోడ్లో అయితే మాత్రం హరీష్ గారికి అయితే మాత్రం బాగా మండుతున్నట్టుంది. అసలు పని చేయాలంటే ఒళ్ళొంగట్లేదు, అందరి మీద విరుచుకుపడుతున్నాడు. ఆయన ఓనర్గా ఉన్నప్పుడు మాత్రము అందరికీ ప్రతి ఒక్కరికి పేర్లు పెట్టడము, ప్రతి ఒక్కళ్ళ గురించి కామెంట్ చేయడము, ఇలాంటి చేసిన వ్యక్తి కిచెన్ డిపార్ట్మెంట్లో మాత్రం అతను అందరి మీద విరుచుకుపడుతున్నాడు. పర్టికులర్గా సంజన మీద అయితే మాత్రం ఒక కాలు మీద లెగుస్తున్నాడు. కిచెన్లో వాటర్ బాటిల్స్ వదిలేశారని చెప్పేసి నిన్నైతే గొడవ పెట్టుకున్నాడు. మొన్నటి ఎపిసోడ్లో అయితే మాత్రం సుమన్ శెట్టి తనకు టమాటో రైస్ చేయమని చెప్పి హరీష్ గారిని అడగా తను వచ్చేలోపు సంజన గారు అయితే మాత్రం స్టవ్ ఆన్ చేసి వర్క్ చేస్తున్నట్లుగా చూసి ఆ సంజన గారి మీద అయితే కోపడ్డాడు. మీరు చేసుకునే లెక్క అయితే మమ్మల్ని ఎందుకు పిలవడం అని చెప్పేసి కారణం లేకుండా అక్కడ కాస్త వాగ్వాదం అనేది గొడవ క్రియేట్ చేశాడు. నిన్న కూడా ఆ బాటిల్ దగ్గర అయితే మాత్రం గొడవ క్రియేట్ చేశాడు. ఇదంతా మనం చూస్తున్నట్లయితే ఈ పని చేయాలంటే మాత్రం ఆయనకు ఒళ్ళు వంగట్లేదు, అందరి మీద చిరాకు పడుతున్నాడు. ఇతనే ఫస్ట్ వీక్లో వచ్చేటప్పటికి తనూజ మీద చాలా కంప్లైంట్ చేశాడు. తనూజకు ఒంట్లో బాగోలేక కాస్త చిరాగ్గా కిచెన్ డ్యూటీలో ఉన్నప్పుడు తన బిహేవియర్ మాకు నచ్చలేదని చెప్పేసి తను చిరాకు పడుతూ ఇసురుకుంటూ వంట చేస్తుందని చెప్పేసి అన్నపూర్ణలాగా పెట్టే గుణం ఈమెకి లేదు అని చాలా రకాల మాటలని స్టార్టింగ్ నుంచే ఇదే విధంగా ఉన్నాడు. తను చేస్తేనేమో మంచి, ఎదుటోళ్ళు చేస్తేనేమో తప్పు అన్నట్టుగా ప్రతి విషయంలోనూ ఇలాగే ప్రవర్తిస్తున్నాడు. ఇదే కిచెన్ డ్యూటీలో వచ్చేటప్పటికి ఎవరు ఏం అడిగినా సరే చికాకు పడుతూ చిరాకు పడుతూ మొహం ఒక రకంగా పెట్టుకొని అందరితో గొడవలకు దిగుతున్నాడు. ఇదే టన్నల్స్ ఓనర్స్గా ఉన్నప్పుడు మాత్రము కిచెన్లో టిష్యూ పేపర్స్, ఎంగిలి ప్లేట్లు, కాఫీ గ్లాసులు మొత్తం అలాగే వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు. టన్నల్స్ మాత్రము వీళ్ళు తనూజ వాళ్ళు మాత్రము ఎటువంటి కంప్లైంట్ చేయకుండా అయితే మాత్రం మొత్తం క్లీన్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఇతను వచ్చేటప్పటికి ప్రతిదీ కంప్లైంట్ చేస్తున్నాడు, చిన్న చిన్న విషయానికి చిరాకు పడుతున్నాడు, ఎవరి మీద గొడవకు దిగుదామా. ఓనర్స్ అందరూ కలిసి కూర్చొని డిమోన్ పవన్తో అంటే కెప్టెన్తో చర్చిస్తారు. ఇతను మాత్రం మాకు కుకింగ్ డిపార్ట్మెంట్లో మాత్రం ఇతను వద్దు, అసలు చాలా ఇరిటేట్ చేస్తున్నాడు, చాలా ఇబ్బందిగా ఉంది, ఇతనితో మాట్లాడాలంటేనే మేము ఏమైనా చేయించుకోవాలన్నా కూడా మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది, ఇతన్ని మాత్రం అయితే మాత్రము కిచెన్ డ్యూటీలో మాత్రం ఇతన్ని వద్దు అని చెప్పేసి కరాఖండిగా చెప్పేస్తాడు. మొన్నటి ఎపిసోడ్లో మధ్యలో ఆపిన బజర్ టాస్క్ అయితే నిన్న ఎపిసోడ్లో అయితే మాత్రం మళ్ళీ ప్రారంభించారు. ఆ బజర్ టాస్క్లో గంట మోగంగానే ప్రియా, సంజన ఇద్దరు ఒకేసారి అయితే మాత్రం బజరు నొక్కడము, శ్రీజ వచ్చేటప్పటికి సంచాలకుగా వ్యవహరిస్తూ తనకు కన్ఫ్యూజన్గా ఉంది అని చెప్పేసి ఫస్ట్ అయితే సంజన పేరు చెప్పింది. తర్వాత ఆర్గ్యుమెంట్స్లో ప్రియా వచ్చేటప్పటికి బజర్ నేనే గట్టి కొట్టాను, తన ఉత్తిని అలా ప్రెస్ చేసింది, తను పెట్టినప్పుడు అయితే మాత్రం సౌండ్ రాలేదు, నేను పెట్టినప్పుడు మాత్రమే అయితే బజర్ మోగింది, నేనే బజర్ కొట్టాను అని చెప్పేసి చెప్పడంతో శ్రీజ అయితే తన డిసిషన్ మార్చుకుని బిగ్ బాస్ ప్రియా అని చెప్పి నేను అంటున్నాను అని చెప్పి అనగా, ప్రియా మాత్రము నేనైతే మాత్రము ఈ తీసుకోను, నేనైతే మాత్రము కన్ఫెక్షన్ రూమ్ లోకి వెళ్ళను, ఇంత ఇష్యూ జరిగి ఇంత ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత నేనైతే మాత్రము ఈ టాస్క్ తీసుకోను అని చెప్పి చెప్పడము. అంటే ప్రియా వచ్చేటప్పటికి ఇక్కడ భయపడింది ఇక్కడ ప్రియా, ఎందుకంటే తను నామినేషన్లో ఉంది. ఈ బజర్ టాస్క్ అనేది చాలా సెన్సిటివ్, అంటే ఫ్యామిలీ దగ్గర నుంచి వచ్చే లెటర్లు కానీ ఆడియోస్ కానీ ఫొటోస్ కానీ ఇవన్నీ చాలా సెన్సిటివ్ మ్యాటర్. ఇక్కడ కూడా ప్రియా కావాలని చెప్పేసి ఇష్యూ చేసింది అని జనాలు ఎక్కడ అనుకుంటారు అని చెప్పేసి అనుకుంది. తర్వాత సంజన గారికి అయితే మాత్రం ఆడియన్స్లో కాస్త సాఫ్ట్ కార్నర్ ఉంది, ఎందుకంటే తన చిన్న పిల్లవాడిని అక్కడ ఇంటి దగ్గర వదిలేసి వచ్చింది, తను చాలా మిస్ అవుతుంది అనే ఉద్దేశంలో తన మీద ఆడియన్స్కి అయితే సాఫ్ట్ కార్నర్ ఉంది. అది ఎక్కడ తనకు నెగిటివ్ అవుతుంది, అసలే తను నామినేషన్లో ఉంది, ఎక్కడ తనకు మైనస్ అవుతుంది అనే ఉద్దేశంతో మాత్రము అలా ఆలోచించి మాత్రం చాలాసేపు అయితే నేను తీసుకోను, నేను అసలు మా హార్ట్ఫుల్గా చెప్తున్నాను, సంజన గారికి ఇచ్చేసేయండి అది ఇది అని చెప్పేసి ఫైనల్గా అయితే మాత్రం తను కన్ఫెక్షన్ రూమ్లోకి వెళ్ళి కూర్చుని ఆ 45% యూజ్ చేసి లెటర్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. బ్యాటరీ బ్యాకప్ వచ్చేటప్పటికి 10% మాత్రమే మిగిలి ఉంది. మీకు ఈ ప్రయోజనం కావాలంటే అంటే లెటరు, వీడియో, ఫోటో ఈ ప్రయోజనాలు మీకు ప్రతిదీ 45% పెట్టడము, ఈ ప్రయోజనాలు మీకు కావాలంటే మాత్రము భరణి గారి దగ్గర ఉన్న బాక్స్ని రివీల్ చేసి దాని గురించి దాని సీక్రెట్ అయితే అందరి కంటెస్టెంట్ ముందు ఆయన చెబితే కనుక మీకైతే మాత్రము ఈ ప్రయోజనం లభిస్తుందని చెప్పడము. ఆ సుమన్ శెట్టి వచ్చేటప్పటికి మన భరణి గారిని అయితే రిక్వెస్ట్ చేయడము, భరణి గారు వచ్చేటప్పటికి నేను మంచి ఒకేషన్లో ఇదైతే రివీల్ చేద్దాం అనుకున్నాను అని చెప్పడంతో సంజన గారు అంటుంది ఇది కూడా మంచి ఒకేషన్ అని చెప్పి రివీల్ చేయండి అని చెప్పి చెప్పడంతో భరణి గారు అయితే మాత్రం ఆ బాక్స్ని అయితే ఓపెన్ చేసి అందరికీ హౌస్ మేట్స్ అందరికీ అయితే చూపించడం జరుగుతుంది. దాంట్లో వచ్చేటప్పటికి ఒక హార్ట్ సింబల్ లాకెట్ అయితే కనబడతా ఉంటుంది. దాంట్లో అయితే మాత్రం అమ్మ, గురువు అని చెప్పేసి రెండు పేర్లు అయితే రాసి ఉంటాయి. అంటే వీళ్ళు భరణి గారి లైఫ్ని మార్చిన వ్యక్తులుగా ఆయన చెప్పడము, ఇది సీక్రెట్, దీన్ని మంచి ఒకేషన్లో రివీల్ చేద్దాం అనుకున్నానని చెప్పేసి అయితే మాత్రము బిగ్ బాస్కి అయితే చెప్పడం ద్వారా సుమన్ శెట్టి గారికి అయితే మాత్రం 45% బ్యాకప్ లభించి తనైతే లెటర్ ఫోటో ఫ్రేమ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ టాస్క్ లో వచ్చేటప్పటికి సంజన గారికి అయితే మాత్రము ఎటువంటి అవకాశం అయితే లభించదు. ఎందుకంటే బ్యాటరీ డౌన్ గా ఉన్నందువల్ల సంజన గారికి అయితే మాత్రం ఎటువంటి అవకాశము లభించదు. బిగ్ బాస్ అయితే మాత్రము ఈ గేమ్ అయితే మాత్రం ఇక్కడితో క్లోజ్ అయింది. నెక్స్ట్ బిగ్ బాస్ అయితే మాత్రము ఒక టాస్క్ అయితే పెడతారు. ఇది వచ్చేటప్పటికి ట్విస్ట్ ఇది, మంచి ట్విస్ట్ ఇది. నామినేషన్లో ఉన్న వాళ్ళకైతే మాత్రము మంచి శుభవార్త ఇది. అంటే ముగ్గురికైతే మాత్రము బ్లాక్ సీడ్ అనేది రావడం జరిగింది. ఆ బ్లాక్ సీడ్ వచ్చిన వాళ్ళకు ఒక ప్రయోజనం లభిస్తుంది అని చెప్పేసి ఆ గేమ్ అయితే ఒక వాలీబాల్ గేమ్ అయితే మాత్రం అక్కడ పెట్టడం జరుగుతుంది. దీనిలో ప్రయోజనాలు వచ్చేటప్పటికి ఈ టాస్క్ లో విన్ అయిన విజేతకు ఈ వారం నామినేషన్ నుంచి సేవ్ అయ్యే ఇమ్యూనిటీ అయితే లభిస్తుందని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడము. ఈ గేమ్ లో వచ్చేటప్పటికి రీతు, శ్రీజ, ఫ్లోరా గారు ముగ్గురు అయితే మాత్రం పోటీ పడడం జరుగుతుంది. ఎనర్జెటిక్ గా అందరూ అంటే ముగ్గురు కంటెస్టెంట్స్ చాలా ఎనర్జెటిక్ గా అయితే ఈ గేమ్ అయితే ఆడారు. ఆ శ్రీజ అయితే మాత్రము పట్టుని విక్రమార్కుల్లా అయితే మాత్రము చాలా పోరాడింది. దాంతోపాటు రీతు కూడా గట్టిగా పోటీ ఇచ్చి 4 బాల్లను అయితే తనైతే మాత్రము గెలుచుకుంది. తర్వాత వచ్చేటప్పటికి ఫ్లోరా గారు అయితే మాత్రము ఏం ఆడారు, ఏం ఆడారు, ఏం ఆడారు, ఏం ఆడారో కూడా నాకు అర్థం కాలేదు అసలు. ఫ్లోరా గారు అయితే మాత్రము గట్టిగా ప్రయత్నించారు. తను కూడా తన ఎఫెక్ట్ అయితే మాత్రం గట్టిగా పెట్టారు. అయితే శ్రీజ సపోర్ట్ వల్ల తనకైతే 3 బాల్స్ అయితే లభించాయి. శ్రీజ వచ్చేటప్పటికి లాస్ట్ అంతే అందరూ పోనీలే అని చెప్పేసి గేమ్ ఎండింగ్ లో వచ్చేటప్పటికి ఒక బాల్ అయితే వదిలేయడంతో తనైతే ఒక బాల్ తీసుకెళ్లి తన బాస్కెట్ లో పెట్టుకుంది. ఈ ఓవరాల్ గా మొత్తం గేమ్ చూసుకున్నట్లయితే చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది. ఎలిమినేషన్ ప్రక్రియ నుంచి అయితే మాత్రము సేవ్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో మాత్రం అందరూ ప్రాణం పెట్టి ఆడారు. ఈ ఫైనల్ గా వచ్చేటప్పటికి రీతు దగ్గర 4 బాల్స్, ఫ్లోరా దగ్గర 3 బాల్స్, శ్రీజ దగ్గర ఒక బాల్ అయితే మాత్రం మిగిలింది. ఈ బాల్స్ లో అంటే మినిమం అక్కడ బాస్కెట్ అయితే కనబడతా ఉంటుంది, వాలీబాల్ టైప్ లో ఒక బాస్కెట్ అయితే కనబడతా ఉంటుంది. దాంట్లో అయితే మినిమం ఒక 3 బాల్స్ అయితే మాత్రము వేయాల్సి ఉంది. రీతు దగ్గర ఆల్రెడీ 4 బాల్స్ ఉన్నాయి, ఫ్లోరా దగ్గర 3 బాల్స్ ఉన్నాయి. వీళ్ళిద్దరి మీద క్వాలిఫై అయ్యారు. ఇద్దరు మధ్య పోటీ అయితే జరుగుతుండగా శ్రీజ కూడా నేను ఆడతానని చెప్పేసి ఒక బాల్ తీసుకుని రావడము, సరే ఆడితే ఆడు, నీకైతే ఎటువంటి ప్రయోజనం లభించదు అని చెప్పి సంజన గారు చెప్పడము. ఈ గేమ్ లో అయితే మాత్రము ఫ్లోరా గారు అయితే మాత్రం 3 బాల్స్ వెంట వెంటనే వేసి టాస్క్ లో అయితే మాత్రం తను విన్ అయ్యి ఈ వారం ఇమ్యూనిటీ పొంది నామినేషన్ నుంచి ఎలిమినేషన్ నుంచి సేవ్ అయ్యారు. బిగ్ బాస్ అయితే మాత్రం ఫ్లోరా గారిని అభినందించారు. అయితే మాత్రము చాలా బాధపడింది గేమ్ లో ఓడినందుకు. తర్వాత శ్రీజ తనని ఒక మాట అంది, అంటే స్టేట్మెంట్ ఒకటి పాస్ చేసింది. దానివల్ల చాలా బాధపడుతూ చాలా ఏడ్చింది తను. అంటే నాకు ఎప్పుడు లక్ కలిసి రాలేదు, నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది అని చెప్పేసి చాలా బాధపడింది, చాలా గట్టి గట్టిగా ఏడ్చింది అక్కడ. అంటే శ్రీజ ఆట మధ్యలో వచ్చేటప్పటికి ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది, నీలాగా నేను బూతులు మాట్లాడను అని చెప్పేసి ఒక వర్డ్ అంటే వాడింది. అక్కడ నుంచి రీతు గేమ్ అయితే మాత్రం స్లో అయిపోయింది. తను 4 బాల్లు గెలిచినా కూడా వచ్చి ఆ బాస్కెట్ లో బాల్లు వేసే ఆ క్రమంలో తన ఫోకస్ అంతా గేమ్ మీద అయితే మాత్రం లేదు, ఏడుస్తానే ఉంది. ఆ తర్వాత గేమ్ అయిపోయిన తర్వాత, ఓడిపోయిన తర్వాత నేను ఎప్పుడు బూతులు మాట్లాడాను, నా గురించి ఇంత బ్యాడ్ గా పోర్ట్రే చేస్తున్నారు, నా గురించి ఇంత నెగిటివ్ గా మాట్లాడుతున్నారు అని చెప్పేసి చాలా బాధపడింది. తనుజ భరణి గారు వచ్చి సర్ది చెప్పి నువ్వు ఓడినా కానీ గెలిచావు అని చెప్పేసి సర్ది చెప్పడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks to all.